సహోదరులు భక్త సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. రూతు గ్రంథము ఒకటి ఒకటి. ఇశ్రాయేలు దేశములో అవి ఆత్మీయ చీకటి దినములు. మీరు రూతు గ్రంథము మొదటి ఆరంభ వచనములను న్యాయాధిపతుల యొక్క ముగింపు మాటలతో పోల్చి చూచిన యెడల ఆ సమయంలో దేశం యొక్క పరిస్థితులను కొంత అర్థము చేసుకొనగలరు. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు. ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. దేశంలో కరువు ఉన్నప్పుడు నయోమి ఆమె కుటుంబము ఈ కష్టముల నుండి పారిపోవాలనని తలంచి మోయాబు దేశమునకు వెళ్ళిరి. వారి సమస్యలన్నీ తీరిపోయెను. దేవుని చిత్తమును వెదుకవలెనను తలంపే వారికి లేకుండెను. వారు తమ దృష్టికి సరైనదిగా కనబడు దాని ద్వారా నడిపించబడిరి. నేడు కూడా డబ్బు, లోక సంబంధమైన అభివృద్ధి నిమిత్తము అనేక మంది విశ్వాసులు దేవుని పిల్లల సహవాసమును నిర్లక్ష్య పెట్టుచున్నారు. కొంతకాలం వరకు నయోమి మరియు ఆమె కుటుంబమునకు అంతయు బాగుగానే ఉండెను. వారికి బెత్లెహేంలో ఉన్న దానికంటే ఎక్కువ ఆహారం అక్కడ కలదు. అయితే మరణము శీఘ్రముగా కుటుంబంలోనికి వచ్చెను మరియు ఇద్దరు కుమారులు మోయాబు స్త్రీలను వివాహము చేసుకొనిరి. నయోమి యొక్క కుటుంబంలోని పతనములన్నిటికీ కారణము దేవుని ప్రజల సహవాసమును తృణీకరించి వారి నుండి దూరముగా వెళ్ళిపోవటయే. దానిని ప్రతి ఒక్కరూ సులభముగా చూడగలరు. మొదట నయోమి యొక్క భర్త ఎలిమెలెకు మరణించెను. కావున నయోమి విధవరాలాయెను. ఆమె తన కుమారులను తన అదుపులో పెట్టుకొనలేకపోయెను. ఆ ఇద్దరు యవ్వనులను సరైన మార్గంలో నడిపించుటకు ఏ ఒక్కరునూ లేనందున వారు మోయాబు స్త్రీలను వివాహము చేసుకునిరి. మనము దేవుని ప్రజల సహవాసంలో ఉన్నదానికంటే ఎక్కువగా ఒంటరిగా ఉన్నప్పుడు శోధనలకు గురియగుదుము. మనము ఇతర విశ్వాసులతో ఉన్నప్పుడు వారి ప్రార్థన సహవాసముల ద్వారా బలపరచబడుదుము మరియు శత్రు యొక్క తంత్రములను ఎదిరించుటకు సిద్ధపరచబడుదుము. కావున దేవుని ప్రజల సహవాసమును ఎన్నడూను నిర్లక్ష్య పెట్టకుము. దేవుని వాక్యమునకు, దైవ నియమములకు అవిధేయత చూపడం ద్వారా వివిధ రకములైన నష్టములను కలుగును మరియు ఇది దుఃఖమునకు దారితీయును. దీని తర్వాతనే నయోమి యూదా బెత్లెహేమును గురించి తలంచనారంభించును. ఈ అన్యదేశములో ఉన్నదానికంటే బెత్లెహేములో తాను ఎంతో మేలుగా ఉండగలనను తలంపు ఆమెకు పుట్టెను. తన స్థలము బెత్లెహేమనియు దేవుని వాగ్దాన దేశము నుండి వచ్చుట వలన తాను తప్పు చేసిననియు ఆమె గ్రహించెను. మన జీవితంలో పతనములు ఏమైనను వాటి విషయమే మనము నిజముగా పశ్చాత్తాపపడి సంగతులను సరిచేసుకొనుటకు ఇష్టపడినప్పుడు దేవుడు మన పక్షముగా పనిచేసి మన పతనములను విజయములుగా మార్చును. నయోమికి తెలియకుండానే దేవుడు తెర వెనుక పని చేయుచుండెను. మోయాబీయురాలైన ఆమె కోడలు రూతు దేవుని కుమారుడు ఈ లోకమునకు వచ్చుటకు సాధనము కాగలిగెను. తద్వారా ఆయన కృపా మహదైశ్వర్యములు బయలుపరచబడెను. అయితే ఆయన ఈ విషయములో ఏదైనాను చేయుటకు ముందు నయోమి దేవుని వాగ్దాన దేశమునకు తిరిగి రావలెను. ఆమె తిరిగి రావలెనని తీర్మానించుకున్న క్షణమే దేవుడు పనిచేయనారంభించును. అదే రీతిగా మన జీవితంలో పతనములు ఏమైనను మనము దేవుని వైపుకు తిరుగుటకు తీర్మానించుకున్న క్షణమే ఆయన మన దుఃఖమును సంతోషముగా మార్చును మరియు మన ద్వారా ఆయన కృపా మహదైశ్వర్యములను బయలుపరచును.